ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైభవంగా సంక్రాంతి వేడుకలు కొనసాగుతున్నాయి. తిరుపతితో పాటు గ్రామ గ్రామాన భోగి సంబరాలు జరుపుకుంటున్నారు. వీధి వీధిన భోగి మంటలు వేసి ప్రజలు సందడి చేస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు సొంతూరు నారావారిపల్లెలో ఘనంగా భోగి సంబరాలు జరుగుతున్నాయి. భోగి మంటల వద్ద నృత్యాలు చేస్తూ యువతులు, మహిళలు హడావుడి చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైభవంగా సంక్రాంతి వేడుకలు జరుగుతున్నాయి. తిరుపతితో పాటు గ్రామ గ్రామాన భోగి సంబరాలు జరుపుకుంటున్నారు. వీధి వీధిన భోగి మంటలు వేసి ప్రజలు సందడి చేస్తున్నారు. ఇక సీఎం సొంతూరు నారావారిపల్లిలో ఘనంగా భోగి సంబరాలు జరుగుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవివర్మ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవివర్మ.
ఎస్ రవి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సంక్రాంతి వేడుకలు భోగి పండుగ భోగి మంటలతో ప్రారంభమైనాయని చెప్పి భావించవచ్చు. ముఖ్యంగా ప్రతి గ్రామ గ్రామాన భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాలకు స్వాగతం పలికారు. గతంలో ఉన్నటువంటి తమ కష్ట సమస్యలను కూడా తొలగి సుభిక్షంగా ఉండాలని, ఈ వెలుగుల్లో వెలుగు కాంతి నింపుతూ జీవితాల్లో కూడా మంచి వెలుగు నింపాలని చెప్పి ఆశిస్తూ భోగి మంటలను వేస్తూ సంక్రాంతి పర్వదినానికి స్వాగతం పలికారు. తెలుగు ఉగాది తెలుగు సాంప్రదాయబద్ధంగా కూడా తెలుగు సంవత్సరం ఈ మొదటి పండుగ భోగి పండుగ. అలాంటి భోగి పండుగ సందర్భంగానే ఇప్పుడు మనం నారావారిపల్లిలో ఉంటున్నాము. భోగి పండుగ సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నారావారిపల్లికి చేరుకున్న నేపథ్యంలోనే అనేక మంది తెలుగు ప్రజలందరూ కూడా ఇక్కడ చేరుకుని మంత్రికి శుభాకాంక్షలు తెలిపేందుకు, ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలిపేందుకు కూడా విచ్చేశారు. దానికి సంబంధించి మరింత వివరాలు తెలుసుకుందాం. సార్, మీరు నమస్తే, మీరు ఎందుకు వచ్చారు, ఏంటి, ఏం సార్, ఎందుకు నారావారిపల్లికి రావాల్సి ఎందుకు వచ్చారు సార్ మీరు?
అందరికీ నమస్కారం. మాది సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం. నేను నాగలాపురం మండల పార్టీ అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ యాదవ్. మేము ప్రతి సంవత్సరము మా మండలం తరపున మన సత్యవేడు ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ శ్రీ గవర్నర్ కూరపాటి సంకరెడ్డి నాయకత్వంలో ముందుకు పోతున్నాము.
ఇప్పుడు ఎందుకు వచ్చారండి ఇక్కడ చెప్పండి,
ఇప్పుడు మనం మన జాతీయ అధ్యక్షుడు గవర్నర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నూతన సంవత్సర మరియు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలపడానికి మేము నాగలాపురం నుంచి మేము నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చినాము.
మీరు చెప్పండి సార్, మీరు ఎందుకు వచ్చారు సంక్రాంతి పర్వదినం సందర్భంగా?
సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పేదానికి వచ్చినాము సార్ దగ్గర.
ఎలా
ఇదే మా అభిప్రాయం.
ఇది ప్రధానంగా ఇక్కడ తెలుగు ప్రజలు, తెలుగు అంటే ప్రజలందరూ కూడా ఇక్కడ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చామని చెప్పేసి కూడా పేర్కొంటున్నారు. ఇక్కడ భారీ ఎత్తున ప్రజలందరూ పాల్గొన్నారు. అలాగే మరోవైపు సాంప్రదాయబద్ధంగా నృత్యాలు ప్రదర్శనలు నిర్వహిస్తూ చూస్తూ వస్తున్నాము. ఇక్కడ ఉదయం నుంచి కూడా భోగి మంటలు వేసిన పిదప కూడా ఇలాంటి పల్లె అంటే నృత్యాలు అంటే గొబ్బిళ్ళతో కూడినటువంటి నృత్యాలను ప్రదర్శిస్తూ వస్తున్నారు. దీనికి ఇలాంటి సాంప్రదాయ పద్ధతిలో నృత్యాలు నిర్వహించడం ప్రతి గ్రామంలోనూ జరుగుతూ వస్తూ ఉంటుంది. దానికి అనుగుణంగానే ఇక్కడ ముఖ్యమంత్రి ఇంటి వద్ద ఇలాంటి సాంప్రదాయ నృత్యాలు ప్రదర్శిస్తూ ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్లి అభినందనలు తెలిపేలా కూడా కృషి చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ మరోవైపు ప్రజలు, సందర్శకులు అంటే ముఖ్యమంత్రిని కలిసి తమ విజ్ఞప్తుల్ని, శుభాకాంక్షలు తెలపాలని, తమకున్న సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని ప్రజలు కూడా భారీ ఎత్తున గుమికూడారు. ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ అర్జీదారులు ఎంతమంది దాదాపు వివిధ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది ప్రజలైతే ఇక్కడికి వచ్చారు. వారి సమస్యలను అడిగి అంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పే భావనతో ఇక్కడ అనేక మంది గుమికూడి వేచి ఉన్నారు ముఖ్యమంత్రి కోసము. అలాగే ఇదే కాకుండా ఇక్కడ పెద్ద ఎత్తున అంటే ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలోనే 2 రోజుల పర్యటన ఉన్న నేపథ్యంలోనే పోలీసులు భారీ ఎత్తున కూడా భద్రతా చర్యలు అయితే చేపట్టు వచ్చారు. మరో ఒకవైపు సంక్రాంతి సంబరాలు, మరోవైపు భోగి మంటల సంబరాలు, ఇవన్నీ కూడా కోలాహలంగా జిల్లాలో మొత్తం కోలాహల వాతావరణం అయితే నెలకొనింది. ఇలాంటి సంబరాలు ఈ నేపథ్యంలోనే ఈ భోగి మంటల సంబరాలు ఇవాళ జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తూ వస్తున్నారు. రేపు సంక్రాంతి సంబరాలు, అలాగే ఎల్లుండికి పశువుల పండుగ, జల్లికట్టు సంబరాలు జిల్లాలో ఆకట్టుకుంటున్నాయి. Ravi.
Right, thank you Ravi.